అనంతపురం జిల్లాలో టిడ్కో ఇళ్ల నిర్మాణంపై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సమీక్ష నిర్వహించారు. నగర శివారులోని చిన్మయ నగర్లో టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. అయితే పనుల పురోగతిపై అధికారులు సరైన సమాచారం ఇవ్వకపోవడంపై వారితో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. గతంలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరిగితే చర్యలు తప్పవని హెచ్చరించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను నాశనం చేసిందని, లబ్ధిదారులు ఇల్లు దక్కక అప్పుల పాలయ్యారని విమర్శించారు. అర్బన్ నియోజకవర్గంలో ఐదు వేల వంద ఇళ్ల నిర్మాణం చేపట్టగా అందులో రెండు వేల మూడు వందల ఇళ్లను మార్చి చివరి నాటి మార్చి చివరి నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
కానీ అప్పటికి ఇప్పటికి కంప చెట్లు పెరిగినాయి.
సో వీళ్ళకి ఎస్పీసీఎల్ వాళ్ళు త్వరలో స్టార్ట్ చేస్తామన్నారు సార్.
మినిస్టర్ గారు, అర్బన్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే కలిసారు ఎప్పుడన్నా మీరు? అసలు హ్యాండ్ ఓవర్ చేద్దామనే లేదు మీకు.
సార్, ఇన్ఫ్రా వాళ్ళు ప్రెజర్ పెట్టంగా స్టార్ట్ చేస్తారు.
త్రీ హండ్రెడ్కి ఫస్ట్ ఫేస్లో లేవమ్మా, only three sixty five four thirty ఉన్నాయి.
four
అవి రెండు కంప్లీట్ చేయించాలా? వాళ్ళ కాంట్రాక్ట్ పిలిచి మాట్లాడి చూడు సరిపోద్దా?
చేసి సార్ కానీ వాళ్ళకి సార్ మనకి డిఎస్ నాయక్ వాళ్ళకి టెన్ క్రోర్స్ పెండింగ్ ఉందంటే ఆయన చేస్తామన్నట్టు టెన్ క్రోర్స్ చెప్పారు సార్.
వాళ్ళు ఆల్రెడీ పేమెంట్స్ రిలీజ్ చేస్తున్నారు వాళ్ళు దాదాపు. మేడం, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే నంబర్
ఏం చెప్తున్నావు బాబు నువ్వు? నువ్వు చెప్పాలి కదా. అది బాగుంది లేదు.
రండి రండి సార్, మీరు తల ఒకటి పెట్టుకోండి, తల ఒకటి పెట్టుకోండి. ఏం కాదు. మీరు కాలనీ బాగున్నాయి.
జరుగుతుంది సార్.
అది ఎక్కడ ఎంత దూరం వచ్చింది? ఎస్టీపీ ఎంత పర్సెంటేజ్ అయింది completion?
Eighty five percentage అయింది Structure.
Eighty five.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం పెయింట్లు ఒకటి మార్చారు. దాదాపు ఇక్కడ నలభై ఎనిమిది బ్లా బ్లాకులు శాంక్షన్ అయితే ఇరవై ఏడు బ్లాకులు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా పది పదకొండు బ్లాకులు జరగాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్లాకులను కానీ క్యాన్సిల్ చేసి ఉన్నంత వరకు పెయింట్లు వేయించేసి పెట్టడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం ఒక చిన్న డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, అలాగే ఒక చిన్న విండో పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ టిడ్కో కేవలం ఏవైతే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కంప్లీట్ చేసాం దానికి మాత్రం పెయింట్లు వేసి అవి కానీ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నిరుపయోగంగా దాదాపు స్టేట్ మొత్తం మీద ఐదు వేల కోట్ల రూపాయలతో కట్టించిన హౌసెస్ మొత్తం నిరుపయోగంగా ఉన్నాయి. అంటే గత ఐదేళ్లలో పబ్లిక్ హ్యాండ్ ఓవర్ చేసింటే వాళ్ళకి రెంట్లు అయితే ఏమి, ఈఎంఐలు అయితే ఏమి, ఇవన్నీ తీరిపోయేటివి. అదే కాకోకుండా ఈ ఇంటి మీద గవర్నమెంట్ లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకొని బెనిఫిషియర్స్తో ఇరవై ఐదు వేలు యాభై వేలు రూపాయలు కట్టించుకొని ఈరోజు ఈఎంఐలు మొత్తం బెనిఫిషియర్స్ ని అడిగే పరిస్థితి బ్యాంక్ వాళ్ళు. ప్రతి బ్యాంక్ వాళ్ళు వచ్చి ఈఎంఐ ఈఎంఐ కోసం వీళ్ళు బెనిఫిషియర్స్ని డిమాండ్ చేస్తుంటే ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా chandrababu నాయుడు గారు మళ్ళా ఈ టిడ్కో హౌసెస్ని పునఃప్రారంభించేందుకు చర్యలు మొదలుపెట్టాం. దాదాపు హడ్కో దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్లు రుణం తీసుకొని ఇవన్నీ కంప్లీట్ అయ్యే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు కృషి చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే దాదాపు ఐదు వేల వంద ఇండ్లు శాంక్షన్ అయితే కేవలం రెండు వేల మూడు వందల ఇండ్లు మాత్రమే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించడం జరిగింది.